నమస్తే friends, welcome back to my channel. నేను మీ Durga's kitchen. ఈరోజు మన కిచెన్లోని బెండకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. సింపుల్గా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఒకసారి మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వంట రాని వారి కాడ నుంచి బ్యాచిలర్స్ వరకు ఈజీగా చేసుకునే రెసిపీ అండి సింపుల్గా. మరి ఇది ఒకసారి ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ఇక్కడ నేను ఒక పావు కేజీ బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి తుడిచి ఇలా మీడియంగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే చిన్న ముక్కలు కాకుండా ఎందుకంటే పెద్ద ముక్కలు కాకుండా ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటే మనకు పులుసులో బాగుంటుందండి. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి బెండకాయ పులుసుకి అయితే. మరి మీకు ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చు. పులుసు మాత్రం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మాత్రం రుచిగా ఉంటుంది. చపాతీలోకి, దోశలోకి, రోటీలోకి కూడా తినొచ్చు, అన్నంలోకి చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాము. ఒక ఐదు పావులు ఆయిల్ అయితే వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది దీనిలోనైతే. మరి ఇది కొంచెం వేడైన తర్వాత పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇది వేసాను. ఇది కొంచెం చిటపటమంటూ ఉండగా తర్వాత ఉల్లిపాయలు రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేశాను, అలా వేసుకున్నాను. ఒక ఎండుమిర్చి కూడా తీసుకొని వేసాను. మధ్యలోకి తుంచి ఈ విధంగా ఇవి ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకోవాలండి ఈ విధంగా. తర్వాత ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి కొంచెం కరివేపాకు అయితే వేసాను. ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకోండి. సింపుల్ రెసిపీ అండి, ఈజీగా చేసుకోవచ్చు. పుల్ల పుల్లగా కమ్మగా నోటికి చాలా ఇంపుగా ఉంటుంది తినడానికి. మనకి ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. తగినంత సాల్ట్ వేసాను, ఒక స్పూన్ పసుపు వేసాను. ఒకసారి కలుపుకుందాం ఈ విధంగా. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ త్వరగా మగ్గిపోతుంది. తెలవని వారు ఎవరైనా ఉంటే అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చిటికడంత మెంతిపొడి వేసాను. చిటికడంత మెంతిపొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. అలా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఉల్లిపాయలు మనకి ఒక అరవై డెబ్బై శాతం ఉడికిపోయినాయి చూడండి. ఈ విధంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్, చిన్న స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాం ఈ విధంగా. అలా వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకుందాం ఇందులోని. అలా వేసుకోవాలి. వేసుకుని మసాలాలు, ఉల్లిపాయ ఇదంతా కూడాను బెండకాయ ముక్కలు పట్టే విధంగా ఒకసారి కలుపుకుందాం. మొత్తం కూడా కలియబెడదాము. ఈ విధంగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల తర్వాత టమాటా కూడా వేసాను. ఒక మీడియం సైజు రెండు టమాటాలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా ఇలా ఉడికించేసుకుందాం వీటిని. టమాటా కొంచెం కుక్ అయ్యే వరకు, ఉప్పు వేసింది కాబట్టి టమాటా త్వరగానే కుక్ అవుతుంది. ఇలా కలుపుకోవాలి, అడుగు పట్టకుండా దగ్గరుండే కలుపుకోవాలండి. మనం అటు ఇటు కదిలాము అంటే అడుగు పడుతుంది, మొత్తం మాడిపోతుంది. అందుకని దగ్గరుండి ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒకసారి మూత పెట్టుకొని అలా రెండు మూడు నిమిషాలు ఉడికించుకుందాము.
మళ్ళీ ఒకసారి కలుపుదామండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మనకి ఎట్టకేలకు అడుగు పట్టకుండా చూసుకోవాలన్నమాట. మాడిపోతే కర్రీ ఫ్లేవర్ మారిపోతుంది, విషయాన్ని గమనించండి. టమాటా చాలా వరకు ఉడికిపోయింది. ఒక స్పూను కారం వేసాను నేను. మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి, చేసుకున్న పదార్థాన్ని బట్టి ఉంటుంది కారం వేయటమైనా మసాలా అయినా సరే ఏవైనా సరే. ఇది పావు కేజీ కాబట్టి నేను ఒక స్పూన్ వేసాను, ఇది సరిపోతుంది కారం అయితే మాకు. మీరు మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు తినేదాన్ని బట్టి. ఒక మీడియం సైజు టమాటా అంత చింతపండు తీసుకొని ఇలాగ పులుసు పిండి పోసాను. ఈ విధంగా కలుపుకుందాము. నేనైతే ఒక కప్పు పోసాను కదా, దాంతోనే ఇంకొక కప్పు కూడా వేస్తున్నాను చింతపండు పులుసు అయితే. కొంచెం కర్రీ ఎక్కువగా అవుతుంది, తర్వాత ఉడికినాక మనకు దగ్గరగా అవుతుంది కూడా, అందుకని కొంచెం ఎక్కువ వాటర్ వేసాను. మీకు చింతపండు పులుసు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తగినంత చూసి వేసుకోండి. పావు కేజీకి అయితే ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. మరి ఇదైతే ఎండు కొబ్బరి పొడి, కొంచెం ఎండు కొబ్బరి పొడి ఒక స్పూన్ అంతా కూడా వేసాను. ఈ విధంగా వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాము. చాలా బాగుంటుంది ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే బెండకాయ పులుసు అయితే. ఈ విధంగా మరిగించేసుకోవాలి. ఒక స్పూను గరం మసాలా వేసాను. అలా కలుపుదాము ఒకసారి. ఈ విధంగా కలిపేసుకున్నాము. రుచి మాత్రం చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా వీడియో చూడండి. చూడడమే కాకుండా ఒక లైక్ ఇవ్వండి. కసూరి మేతి వేసాను కొంచెం లాస్ట్లోనే, అలా ఉడికించేసుకున్నాము. చూసి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మాత్రం మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియో నోటిఫికేషన్ అన్నట్లయితే. బెల్లం ముక్కండి, కొంచెం బెల్లం వేస్తున్నాను పులుపుని బ్యాలెన్స్ చేయడానికి. చాలా బాగుంటుంది, తీయ తీయగా పుల్ల పుల్లగా బాగుంటుంది బెల్లం ముక్క వేసుకుంటే. ఇంట్రెస్ట్ ఉన్నవారు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు బెల్లాన్ని. నేనైతే బాగుంటుందని వేసాను, ఒకసారి వేసి ట్రై చేయండి. కొంచెం కొత్తిమీర కూడా వేసాను లాస్ట్లో. ఒకసారి కలుపుకుందాం అలాగా. ఈ విధంగా కలిపేసుకొని ఉడికించేసుకుందాము. కొంచెం మసాలా పెట్టుకుందాము ఈ పులుసు అయితే మనము. బెండకాయ ముక్కలు కూడా ఉడికిపోతున్నాయి చక్కగా. టమాటా ఉడికిపోయింది, బెండకాయ ముక్కలు కూడా ఉడికిపోయినాయి. ఈ విధంగా ఉడికించేసుకుంటే చపాతీ, రోటీ, పుల్క అన్నంలోకి చాలా బాగుంటుంది ఈ పులుసు అయితే. బెండకాయ పులుసు ఇష్టపడని వాళ్ళు ఎవరో ఉండరండి. బెండకాయ కర్రీ కానీ పులుసు కానీ ఫ్రై కానీ ఈ విధంగా కొత్త కొత్తలాడుతూ ఉడికించాలి. అలాగా ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడే బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి రుచి చూపించండి. ఎలా ఉందో మా కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో నోటిఫికేషన్ అనేది తప్పక ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరీ మరీ చెప్తున్నాను, నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.